నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదహారు వచనాలు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఎనిమిదవ వచనం ప్రారంభంలో ఒక మాట ఉంటుంది. ఏంటా మాట? తరువాత అనే పదం ఉంటుంది. ఏం వాత? తిరువాతలో వాత ఉంటుంది, తరువాతలో వాత ఉంటుంది. వాక్యము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం యిర్మీయా గ్రంథంలో ఏమంటాడు అనంటే, నా వాక్యము నా మాట అగ్ని వంటిది కాదా, నా మాట సుత్తె వంటిది కాదా అని అంటాడు. దేవుని యొక్క వాక్యము చాలా రూపాల్లో పనిచేస్తుంది అని చెప్పడానికి దేవుడు అభివర్ణించాడు. నా వాక్యం అద్దం వంటిది, నా వాక్యం సబ్బు వంటిది, నా వాక్యం సుత్తె వంటిది, నా వాక్యం అద్దము లాంటిది, నా వాక్యము పాల వంటిది అని కొన్ని రూపాలను పోలుస్తూ చెప్తూ వచ్చాడు చెప్తూ వచ్చాడు. కాబట్టి దేవుని వాక్యము మన జీవితంలో ఎప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, కొన్ని కొన్నిసార్లు పాలలాగా మన జీవితంలోకి వస్తుంది. అబ్బా ఎంత బాగుందో ఈరోజు వాక్యం అని అని కొంతమందికి అలా ఉంటుంది. మరి కొంతమందికి వాక్యము కొంతమందికి అద్దములాగా ఉంటుంది. అంటే ఎవరికైనా అందం మీద మోజుందనుకో, అద్దం దగ్గర ఎంతసేపు నిలబడతారు? పక్కకు పోరు. అట్లా కొంతమంది కూడా వాక్యం చెప్తుంటే రెండు గంటలైనా వింటారు. అప్పుడప్పుడు మధ్యలో మచ్చలు కనపడతాయి, తీసుకోవాలి. కొంతమందికి నీకు మచ్చ ఉంది అని అంటే ఏం లేదులే బాగానే చూసుకున్నా అంటారు, దిద్దుకోరు కొంతమంది. అందుకని దేవుని యొక్క వాక్యము లోపాలను చూపించేది సరిచేసుగా ఉంటుంది. కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యము సత్య లాంటిది. నీకు నచ్చినా నచ్చకపోయినా బండను బగలగొట్టినట్టుగా నీ హృదయాన్ని బద్దలు చేస్తుంది. కొన్నిసార్లు వాక్యం అలా పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు నా గురించి చెప్పినాడు అని చెప్పి నువ్వు బయటికి దేవుని సేవకుడి మీద మాట్లాడకుండా ఇంటికెళ్ళి దేవుడి మీద నువ్వు కొట్లాడాలి. ఏం చెప్పావు నా గురించి, నువ్వు నన్నే ఎందుకు అన్నావు అని చెప్పి దేవునితో కొట్లాడాలి. చేతనైతే దేవునితో పోరాడాలి. ఒక్కొక్కసారి దేవుని యొక్క వాక్యం అగ్ని లాంటిది. అగ్ని నిన్ను కాల్చేస్తుంది. నీలో ఉన్న పాపం, నీలో ఉన్న కఠినత్వం, నీలో ఉన్న గడ్డి లాంటి స్వభావం, ఊరికే అటు ఇటు ఎవరు ఏం చెప్తే అది తిరుగులాడే స్వభావం, వీటన్నిటినీ అగ్ని కాల్చేస్తుంది. ఎందుకు కాల్చేస్తుంది? నీలో ఉన్న పాపమును బూడిద చేయడానికి, నీలో ఉన్నటువంటి మంచిని బంగారములాగా తయారు చేయడానికి.
కాబట్టి దేవుని వాక్యం వినేటప్పుడు ఇలా పని చేస్తుంది. చాలామంది ఇది అర్థం చేసుకోక చాలా ఊర్లల్లో, పల్లెటూర్లలో దేవుని వాక్యం విన్నాక చాలామంది సంఘములో సనగడం, గొనగడం, దానివల్ల సంఘమును చెల్లాచెదరు చేయడం, ఆ సంఘమా వద్దురా బాబు అనేటట్టుగా చేయడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, the word is working in the church. When did the believers obey to the God's word? దేవుని యొక్క వాక్యానికి బిలీవర్స్, విశ్వాసులు ఎప్పుడైతే విధేయత చూపించటం నేర్చుకుంటారో అప్పుడు సంఘము ఆత్మలో వర్ధిల్లుతుంది, లోకము పరంగా చచ్చిపోతుంది. శరీర సంబంధంగా చచ్చిపోతుంది సంఘం, దేవుని ఆత్మపరంగా ఎదుగుతూ వస్తుంది, దైవ జ్ఞానములో వర్ధిల్లుతూ వస్తారు. అట్లా పనిచేస్తుంది వాక్యం. ఎందుకు వచ్చింది ఇదంతా? ఎనిమిదవ వచనం తరువాత అన్న దగ్గర తరువాతలో తిరువాతలో ఖచ్చితంగా వాత అనేది ఉంటుంది అని చెప్పడానికి. మీరు వాక్యం చదువుకునేటప్పుడు చాలా చాలా శ్రద్ధగా, ఓపికగా, నిదానంగా మారడానికి ఇష్టపడి చదవాలి. అప్పుడే చాలా విషయాలు మనం నేర్చుకుంటాం. దేవుని యొక్క వాక్యంలో చాలామంది యొక్క విశ్వాసులు కష్టాలు పడ్డారు, శ్రమలు పడ్డారు. ఈ శ్రమల్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు ఒక్కదానికే ఎందుకు వస్తున్నాయి అనే ఆలోచన కొంతమందికి ఉండొచ్చు. నాకు చాలా కష్టాలు వస్తున్నాయి అని చెప్పొచ్చు. నేను అంటున్నాను, ఒక విశ్వాసి కష్టాలు పడుతున్నప్పుడు, ఒక విశ్వాసి శ్రమలు పడుతున్నప్పుడు, ఒక విశ్వాసి బాధలు పడుతున్నప్పుడు దాని వెనక దేవుని యొక్క నడిపింపును ఆలోచన చేయాలి, దేవుని యొక్క చిత్తాన్ని మనం ఆలోచన చేయాలి. అలా చూసుకుంటున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏంటో తెలుసా? దేవుని యొక్క విశ్వాసులు శ్రమలలో నడుస్తారు. శ్రమలలో నడుస్తారు అన్నప్పుడు అబ్బా ఈ దేవుడితో వద్దులేబ్బా అలా ఆలోచన చేయకూడదు. ఈ శ్రమలలో గట్టెక్కడం ఎలా అనేది ఆలోచన చేయాలి. శ్రమలలో నేను విజయవంతమైన బిడ్డగా ఎలా ఉండాలి? కష్టములో నడుస్తున్నప్పుడు నేను నిలదొక్కుకోవాలి అంటే ఏం చెయ్యాలి? ఒక క్రైస్తవురాలిగా, ఒక క్రైస్తవుడిగా నాకు ఆరోగ్యం బాలేదు, చూపించుకోవడానికి డబ్బులు లేవు, నాకు స్నేహితులు ఎవరు సహాయం చేస్తారు చేస్తలేరు, నేను ఒంటరినైపోయాను, నేను అనాథగా ఉన్నాను, నేను దిగులుతో ఉన్నాను, నాకు అప్పుల కుప్ప నా నెత్తి మీద వ్రేలాడుతుంది, నేను కృంగిపోతున్నాను, రే నేను చస్తే బాగుండు అని అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్లకు ఈ వాక్యం చక్కటి ఆదరణకరమైన వాక్యం. శ్రమలలో కృంగిపోవటం విశ్వాసకి ఉన్నటువంటి ఒక పరీక్ష లాంటిది. ఆ పరీక్షల్లో మనం నిలదొక్కుకోవాలి అని అంటే ఈ ఘట్టం మనం ధ్యానం చేయాలి. ఎనిమిదవ వచనం నుంచి పదహారవ వచనం వరకు మనం చూస్తే దేవుని యొక్క వాక్యములో ఒక విశ్వాసికి వచ్చినటువంటి కష్టాలలో నిలదొక్కుకొని జయించడం ఎలా, జయించడం ఎలా, ఒక విశ్వాసికి వచ్చిన శ్రమల మధ్యలో దేవుని వైపు చూస్తూ ఆ శ్రమలను అధిగమించి దేవుడు నా పక్షాన ఉన్నాడు అని చెప్పుకోవడానికి, దేవుడు నన్ను గెలిపించాడు అని చెప్పడానికి ఈ భాగం మనకు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నది. మీరు చదవండి పదిహేడవ అధ్యాయం పదహైదవ వచనం. ఈ కష్టాల మధ్యలో ఒక విశ్వాసి ఎదగాలి, ఎదగాలి, శ్రమల్లో ఎదగాలి, ఇబ్బందుల్లో ఎదగాలి, లాభములో ఎదగాలి, ఆత్మీయతలో ఎదగాలి, ధనములో ఎదగాలి, ఇచ్చుటలో ఎదగాలి, అన్నిట్లో ఎదగాలి. ఇలా దేవుడు ఎదిగేటట్టుగా చేసేటప్పుడు కొన్ని శ్రమలను దేవుడు కూడా అలో చేస్తాడు. ఈ పదం జాగ్రత్త. దేవుడు కూడా కొన్ని శ్రమలను అలో చేస్తాడు, అనుమతిస్తాడు, అనుమతిస్తాడు. దేవుడు తనకిష్టమైన పిల్లలుగా వారిని మార్చుకోవడానికి. అయితే ఇక్కడ వచ్చినటువంటి శ్రమ వాళ్లకు దేవుడు అనుమతించలా, దేవుడు అనుమతించలా. కానీ ఆ ఆ శ్రమను దేవుడు తన యొక్క అనుకూలతను మార్చుకున్నాడు. తనకు అనుకూలంగా మార్చుకొని తన ప్రజలను గెలిపించాడు, తన పిల్లలను శ్రమలో నుంచి బయటకు తీసుకొచ్చాడు. దాన్ని చెబుతూ ఎనిమిదో వచనములో తరువాత అంటాడు. సమస్య మొదలైతప్పుడు తరువాత అని అన్నాడు. సమస్య అంతా పరిష్కరించబడిన తరువాత పదహైదో వచనములో తరువాత అని అన్నాడు. ఈ మొదటి తరువాతకు రెండో తరువాతకు మధ్యలో చాలా పెద్ద యుద్ధము జరిగింది. పెద్ద యుద్ధము జరిగింది. ఈ యుద్ధం ప్రజలకు జరగల. ఆ యుద్ధములో ప్రజలకు కష్టాలు రాలా, ప్రజలు యుద్ధము చేయలా. ఎవరు చేశారో తెలుసా? దేవుని పరిచర్యలో ముందున్న వాళ్లే కష్టపడినారు, ముందున్న వాళ్లే శ్రమ పడ్డారు, ముందున్న వాళ్లే కత్తులకు ఎదురెళ్ళారు, వాళ్ళు యుద్ధం చేశారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. పరిచర్యలో బాధ్యతలు మీదేసుకొని చేస్తే తెలుస్తుంది. వీళ్ళు ముందున్నారు, వాళ్లకు కత్తిపోట్లు ఎదురొచ్చాయి, చాలా కష్టాలు వచ్చాయి, ఎదురయ్యాయి. ఈ ప్రాబ్లం అంతా రావడానికి కారణం ముందు నిలబడినటువంటి కాపర్లు కాదు, ముందు నిలబడినటువంటి బిలీవర్స్ కాదు, పరిచర్య చేస్తున్న పరిచారకులు కాదు ప్రాబ్లం. ఎవరు ప్రాబ్లం?
ప్రజల ప్రాబ్లం ఎక్కడుంది? ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చదవాలి. వీళ్లను దేవుడు ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చాడు, ఎర్ర సముద్రం దాటించాడు ఇశ్రాయేలు ప్రజల్ని. వచ్చిన తర్వాత మధ్యలో అన్నం తక్కువైంది. సార్ ఐగుప్తులో అంటే మేము మటన్ బిర్యానీ తింటుంటిమి, సార్ మాకు మటన్ బిర్యానీ లేదు అని ఏడవడం మొదలుపెట్టారు. సరే ప్రభువా నీకు స్తోత్రం అని మోషే ప్రార్థన చేస్తే ఆకాశములో నుంచి నేను మన్నాను కురిపిస్తానా తినమను. ఆ ఘట్టం అయిపోయింది. మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టారు. కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ పదిహేడో అధ్యాయంలో సార్ తాగడానికి నీళ్లు లేవు. అధ్యాయం మూడో వచనం, అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిక్కొని మోషే మీద సనుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దాహము చేత తంపు చంపుటకు ఐగుప్తులో నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి తిరని. ఎవరి మీద గొనిగినారు? మోషే మీద గొనిగినారు. నేనేం చేయాలి? మోషే ఏడుస్తూ ప్రశ్నేశాడు అక్కడ దేవుడికి, ప్రభువా నేనేం చేయుదును? అప్పుడు అన్నాడు, కొంతసేపు ఉంటే మోషే ప్రార్థన చేస్తున్నాడు, రాళ్లతో కొట్టి చంపుదురు ప్రభువా నన్ను. ఆ తరువాత దేవుడు మోషేకు, నాయనా దిగులు పడొద్దు నాయనా, కొంచెం దూరం నడుచుకుంటా పో, ఒక్కని పోవద్దు, ఒక్కనివి పోవద్దు, సంఘ పెద్దలను దగ్గర పెట్టుకో, దూరం పోయి ఆడో బండ కనపడుతుంది, కర్ర తీసుకొని బండను కొట్టు, నీళ్ళు వస్తాయి అని. ఆ బండలో నుంచి నీళ్లు కొడితే వచ్చేసాయి. ఆ నీళ్లు పారుకుంటూ పోతున్నాయి. ఈ లోపలే నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి అని ఎగురుతున్నారు. ఈ పండగ వాతావరణము వాళ్ళు దిగినటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లోకి ఆ వాతావరణం పబ్లిసిటీ అయింది. వాళ్ళు చేసే అల్లరికి ఆ ఇల్లు ఈ ఇల్లు శబ్దాలు వినపడ్డాయి. ఆ నీళ్లు పారుకుంటూ పోయాయి. ఎక్కడి నుంచి వస్తుందిరా ఈ వరద? ఈ క్రమములో ఆ నీళ్ల గురించి విచారం చేస్తే వాళ్ళు ఇశ్రాయేలు వాళ్ళంట, ఐగుప్తులో నుంచి వచ్చేళ్ళంట, వాళ్లకు నీళ్లు లేకపోతే వాళ్ళ లీడర్తో కొట్లాడినారంట, పబ్లిసిటీ. అట్లా పక్కనే ఉన్నటువంటి అమాలేకీయులు అనే జాతికి ఊరికి తెలిసిందే. తెలిసి, ఒరే వాళ్ళల్లో వాళ్లకు కొట్లాట వచ్చిందంటరా, వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలంటరా, వాళ్ళు మన మీదకి వచ్చారనుకో మన ఊర్లో నాశనం చేస్తారు, వాళ్ళు మన మీదికి రాకముందే కమాన్ మనం వెళ్ళిపోదాం అని చెప్పి వాళ్ళు చేసిన తిరుగుబాటు వల్ల పారిన నీళ్లు వీళ్ళకి యుద్ధం తీసుకొచ్చింది. ఇది ఇశ్రాయేలు ప్రజలు నీళ్లు లేవని సనిగారు, గొనిగారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, వాళ్ళ నాయకుల మీద తిరుగుబాటు చేశారంట అని ప్రచారం తెలిసేసరికి, అమ్మో వీళ్ళు మామూలు వాళ్ళు కాదురా, వాళ్ళు వచ్చేలోపు మనమే పోదాంపా అని చెప్పి అమాలేకీయులు యుద్ధం మీదకి వచ్చేసారట. ఈ సంఘటన ఎనిమిదవ వచనంలో అంటాడు, ఈ సంఘటన జరిగిన తరువాత, సమాచారం పబ్లిసిటీ అయిన తరువాత తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, నా వైపు చూడు. నీకు కష్టాలు వస్తున్నాయి అనంటే దానికి ముందు ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. ఆ మనకు కష్టాలు వస్తున్నాయన్నప్పుడు దేవుడు ఎప్పుడు నిన్ను కష్టాల్లోకి తీసుకెళ్ళడానికి పెద్ద ఇష్టపడు. వెనక్కి తిరిగి చూసుకోవడం మనకు చాలా అవసరం. నా గతములో నేనేదైనా తప్పు చేశానా? వెనక్కి చూసుకునేటప్పుడు నీకు కష్టాలు వస్తున్నాయి అనంటే వివాహము అన్నింటిలోకెల్లా ఘనమైనదిగా ఈరోజు చాలామంది అమ్మాయిలకు, అబ్బాయిలకు, యవనస్తులకు, పెళ్ళిళ్ళు అయినటువంటి యవనస్తులకు, చాలామంది స్త్రీలకు వివాహము ఘనమైనదిగా చూడాలన్న కోరిక, ఆలోచన, నిర్ణయం, తీర్మానం కష్టమైపోయింది. అలా చూస్తలేరు. పెళ్లి కాకముందే ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతిలోనే వాట్సాప్లో చాటింగ్లో వివాహం పవిత్రమైనది, ఘనమైనది. నువ్వు పెళ్లికి ముందు నీ తల్లి, తండ్రి, దేవుడు, పాస్టర్ నలుగురు కలిసి నీ పెళ్లి చేయాలి. నీ పెళ్లిలో దేవుడు ఉండాలి, నీ పెళ్లిలో తల్లిదండ్రులు ఉండాలి, నీ పెళ్లిలో సేవకుడు ఉండాలి, నీ పెళ్లిలో అవసరమైతే సంఘం కూడా ఉండాలి. పాస్టర్ లేకపోయినా, తల్లిదండ్రులు లేకపోయినా, దేవుడు లేకపోయినా నీ పెళ్లిలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సేవకుడు ఉన్నా లేకపోయినా నీ పెళ్లిలో దేవుడు ఖచ్చితంగా ఉండాలి. నీ పెళ్లిలో దేవుని యొక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉండాలి. తల్లిదండ్రులు నీ పెళ్లిని ఒప్పుకోవాలి. తల్లిదండ్రుల యొక్క సన్నిధిలో దేవుని చిత్తం ఇది అని నువ్వు ఎరిగి ఉండాలి. చాలామంది పెళ్లికి ముందే hi boy friend, hi girl friend అని ఫోన్లున్నా లేకపోయినా, ఉత్తరాలున్నా లేకపోయినా, స్కూళ్ళల్లో, కాలేజీల్లో రకరకాల పరిస్థితుల మధ్యలో పొరపాట్లు చేస్తూ వస్తూ ఉంటారు. వెనక్కి తిరిగి చూసుకునే రోజు ఒక రోజు వస్తుంది సుమా. నీ పిల్లలకు గుండె బొక్కబడిందనేటువంటి వార్త నీకు వస్తుంది. నీ పిల్లలకు చెప్పలేని రోగం, తిరగని రోగం ఒకటి వచ్చిందని చెప్పే పరిస్థితి వస్తుంది. ఆ రోజు నువ్వు ఎక్కడ తల తిప్పినా సహాయం దొరకని రోజు. అప్పుడు నువ్వు తిప్పాల్సిన తల ఒకే ఒక్క సైడు, వెనక్కి. నా పాపం ఏమైనా నన్ను వెంటాడుతుందా? నేను చేసిన లోపం ఏదైనా నన్ను వెంటాడుతుందా? వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ శ్రమ ఎందుకు వచ్చిందో నీకు అర్థమవుతుంది. ఈ శ్రమ నీకు ఎందుకు వచ్చిందో అర్థమవుతుంది. అలాంటి కష్టాలలో ఎవరైనా నడుస్తున్నారా? వెనక్కి తిరిగి చూసుకోవాలి. నా పాపం ఏదన్నా ఉందా? అప్పులు నన్ను పరిపాలిస్తున్నాయి, సుఖమే లేదు అని అనుకుంటున్నావా? వెనక్కి తిరిగి చూసుకో. నాకు నా భర్తకు ఎంత ప్రయత్నం చేసినా పొందిక కుదురుతలేదు అని అంటావా? వెనక్కి తిరిగి చూసుకో. సొంత ఇల్లు కడదామని చూస్తున్నా అవుతలేదు అని అంటావా? వెనక్కి తిరిగి చూసుకో. ముందుకు వెళ్దాం, ఎదుగుదాం అని అనుకుంటున్నాను, అయినా అవుతలేదు అని అంటావా? వెనక్కి తిరిగి చూసుకో. రోగం మీద రోగం వస్తుంది, కష్టం మీద కష్టం వస్తుంది, మనశ్శాంతి కరువైంది.
వెనక్కి తిరిగి చూసుకో, వెనక్కి తిరిగి చూసుకో. నీ మాటలు దొల్లాయేమో, నీ శరీర సంబంధమైనటువంటి క్రియలు అపవిత్రమైనవేమో, దొల్లాయేమో, నీకు తెలుసో తెలియకో పాపంలోకి నువ్వు వెళ్ళింటే, హలో, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట వెనక్కి తిరిగి చూసుకో నా బిడ్డ. దేవుడు నీతో అంటున్నాడు. వీళ్ళను వెనక్కి తిరిగి చూస్తే సేవకుడి మీద తిరుగుబాటు, దేవుని మీద తిరుగుబాటు. ఆ నీళ్ళ కోసం దేవుణ్ణి, దేవుని సేవకుని ఎదిరించారు, నలిపారు, చంపేంత ప్రయత్నం చేశారు. దానికి ప్రతిఫలం అమాలేకీయులకు సమాచారం తెలిసి, ఒరే పదండ్రా వాళ్ళ మీదికి అని వాళ్ళు యుద్ధానికి వచ్చారు. ఆ మాట అంటున్నాడు, తరువాత వెనక్కి తిరిగి చూసుకుంటావా, నీ శ్రమలలో నువ్వు జయం పొందుతావు. ఆమేన్. నీకున్న అప్పుల నుంచి, అనారోగ్య పరిస్థితి నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, బంధువులు ప్రేమించలేని స్థితి నుంచి, కృంగిపోయిన నీ పరిస్థితి నుంచి దేవుడు ఇట్లా లేపుతాడు. వెనక్కి తిరిగి చూసుకొని, నా లోపం ఏమన్నా ఉందా ప్రభువా, నా తప్పేమన్నుందా ప్రభువా, వెనక్కి తిరిగి చూసుకుంటే. రెండవది, అమాలేకీయులు వచ్చి ఎనిమిదవ వచనంలో రెఫదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము చేయగా, రెఫదీములో చేశారు. ఇది ఇప్పుడే జరిగిందా? కాదు. మీరు పదిహేడో అధ్యాయం ఒకటో వచనం చదివితే తెలుస్తుంది. తరువాత ఇశ్రాయేలీయుల సర్వ సమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫదీములో దిగిరి. ఎక్కడ దిగారు అక్కడ నీళ్ళు అడిగారు. ఎక్కడ దిగి నీళ్ళు అడిగారు అక్కడ గొడవ చేశారు. ఎక్కడ గొడవ చేశారో అక్కడికే యుద్ధం వచ్చింది. అందుకే ఆ మాట చెప్పాను, turn to the back for your success. నువ్వు జయించడానికి దేవుని ఎదుట వెనక్కి తిరిగి చూసి నా గతం ఎలా ఉందో ఒకసారి చూసుకో. నీ గతం ఒకప్పుడు కష్టాల వలయమా? అప్పుడు దేవునికి లోబడ్డావా? డబ్బొచ్చిన తర్వాత అహంకారం వచ్చి, పనులు వచ్చిన తర్వాత సోమరితనం పెరిగి, నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉండి, ఉదాసీనంగా ఉండి పాపము చేసి ఇప్పుడు కష్టాలు పడుతున్నావంటే వెనక్కి తిరిగి చూసుకొని, ప్రభువా ఒకప్పుడు బాగుంటే అప్పుడు ఇదిగో మట్కా ఆడాను, అప్పుడు ఇదిగో పేకాట ఆడాను, అప్పుడు తాగి తందనాలు ఆడాను, అప్పుడు పొరపాట్లు చేశాను, అప్పుడు అనవసరంగా వక్రదారులకు వెళ్ళాను, ప్రభువా నన్ను క్షమించు అని అడగాలి. రెఫదీము అనే పదానికి అర్థం విశ్రాంతి, రెస్ట్ అని అర్థం, విశ్రాంతి అని అర్థం. పొరపాట్లు ఎప్పుడు చేస్తామో తెలుసా? అంత బాగున్నప్పుడే, అంతా బాగున్నప్పుడే పొరపాట్లు చేస్తాం. వీళ్ళు కూడా అన్ని దాటొచ్చిన తర్వాత పొరపాటు చేశారు. అప్పుడు వాళ్ళు చేయాల్సిన పని వెనక్కి తిరిగి చూసుకోలేదు, యుద్ధం వచ్చింది. రెండవది చూడండి, వాళ్ళు జయించడానికి కారణం తొమ్మిదవ వచనం, మోషే యెహోషువతో మన కొరకు మనుష్యులను ఏర్పరిచి వారిని తీసుకొని యుద్ధము చేయుము. మన కష్టాన్ని భక్తిలో, ఇది సేవకులకు వర్తిస్తుంది. మన కష్టాన్ని ఎప్పుడు కూడా మన శ్రమల మధ్యలో పంచుకోవడం నేర్చుకోవాలి. ఏం చేయాలి? పంచుకోవడం నేర్చుకోవాలి. ఆత్మీయులకు పంచాలి. మోషే తనకొచ్చిన శ్రమను అధిగమించడానికి కారణం, యెహోషువా యుద్ధం వచ్చింది నాయన, ఇటురాను. యెహోషువా నీకు యుద్ధం వచ్చా? అడగల. యుద్ధం చేయగలవా? అడగల. కత్తి తీసుకొని అమాలేకీయులతో యుద్ధం చెయ్యి అని అన్నాడు. యెహోషువ మారు మాట్లాడకుండా కత్తి తీసుకొని యుద్ధానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మోషే అంటున్నాడు, నేను నా విషయాన్ని పంచుకున్నాను అని. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, పెద్దలు, మీకు అందరికీ ప్రేమతో చెప్తున్నాను, సంఘ కాపరిగా, you should share your problem to your pastors. నీ సంఘ కాపర్లకు, మంచి నమ్మకమైన ఆత్మీయులకు నీ సమస్యను పంచుకో. పంచాలి. ఎప్పుడు? నమ్మకం ఉన్నప్పుడు. అవతలి వాళ్ళు నమ్మకమైనటువంటి సేవకులు, ఆత్మీయులు, సహకారులైనప్పుడు. మోషే అది చేశాడు. తన కష్టములో నుంచి బయటకు వచ్చాడు. మన శ్రమలలో మనం అధిగమించాలి అని అంటే ఒకసారి మనం వెనక్కి తిరిగి చూడాలి. నా పాపం ఏమన్నా ఉందా? నా పాపం దీనికి ఏమన్నా కారణమా అని చూడాలి. నా అహంకారం, నా దుర్యు నా దుర్వినియోగం, సమయం దుర్వినియోగం, నా నిర్లక్ష్యం ఏమన్నా కారణమా? వెనక్కి తిరిగి చూసుకోవాలి. రెండవది, శ్రమ వచ్చినప్పుడు మంచి ఆత్మీయులతో పంచుకోవాలి. నాకు ఈ కష్టం వచ్చింది అని, నాలో ఈ పాపాన్ని బట్టి ఈ కష్టం వచ్చింది అని పంచాలి, ప్రార్థన చేయాలి. అద్భుతమైన సంగతి ఏంటనంటే, మన బ్రదర్స్కు పరిచర్య చేసే వాళ్ళకు చెప్తున్నాను, సేవకుడు నిన్ను అడగడు, నువ్వు పని చేయగలవా, నీకు పని వచ్చా, నీకు పాడటం వచ్చా, పాడడం రాదా, వాక్యం చెప్పగలవా, చెప్తావా, చెప్పలేవా, ఏం అడగడు. నువ్వు పోయి పని చెయ్యి అని అంటే, యెహోషువ మోషేకు తెలిసినట్టుగా యుద్ధం తెలియదు అతనికి, కానీ అతను వెళ్ళిపోయాడు. ఒబీడియన్స్. మన వాళ్ళలో ఉన్న పెద్ద జబ్బేంటో తెలుసా? నాయనా ఇది చెయ్యి అని అంటే అది అంతేలే సార్, అది అట్టే ఉంటుందిలే అంటారు. ఇది చెయ్యి అని అన్నప్పుడు దాన్ని సరిదిద్దడానికి ట్రై చేయాలి. చెప్పాడు చేస్తున్నాను అని అనాలి, అంతేగాని తిరిగి సలహాలు ఇవ్వకూడదు. యెహోషువ పంచినప్పుడు పోయి యుద్ధం చేయపోనాయన కత్తి తీసుకొని అని అంటే వెళ్ళిపోయాడు. మోషేకు గుర్రము నడిపినట్టుగా, ఏనుగును నడిపినట్టుగా, కత్తి వాడినట్టుగా మోషే ఐగుప్తుల్లో ఉన్నటువంటి సకల విద్యలు నేర్చుకున్నాడు. కానీ యెహోషువకు ఇటుకలు చేయడం తప్ప ఏం తెలియదు.
మొప్పెగా పని చేయడం తప్ప ఏం తెలియదు. అలాంటి పిలిచి పోయి యుద్ధం చేయిపో అమాలేకీయులతో అంటే, ఎస్ లార్డ్, ఓకే సార్, రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీదికి ఎక్కేదను. మొదటిది, నీ శ్రమలలో నువ్వు జయజెండ పాతాలి అనంటే, నువ్వు విజయవంతురావాలి కావాలి, కష్టాలు దాటాలి అనంటే వెనక్కి తిరిగి చూసుకోవడం నేర్చుకో, పాపం ఏమన్నా ఉందా అని. రెండవది, నమ్మకమైన వారికి నీ సమస్యను పంచి ప్రార్థన చేయడం నేర్చుకో. మూడవది, దేవుని కర్రతో నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకో. దేవుని కర్ర అది ఎక్కడి నుంచి వచ్చింది ఆ కర్ర? మోషేకు దేవుడు మండుచున్న పొదలో కనపడి నీ చేతిలో ఏముంది అని అంటే, ఏముంది ప్రభా, తొట్టి కర్ర అని అన్నాడు. ఇప్పటి నుంచి ఆ కర్ర నాది, దాని కిందే అని అన్నాడు. కిందేస్తే అది పామయింది, భయపన్నాడు. వెంటనే ఆ కర్రను మళ్ళీ పట్టుకో అని అన్నాడు. పట్టుకుంటే అది మళ్ళీ బాగైపోయింది. నిర్జీవమైనటువంటి స్థితిలో ఉన్న ఆ కర్రను దేవుడు ఒక ప్రాణిగా మార్చి నా బలం ఇది అని చెప్పాడు. ఆ తరువాత ఆ కర్రను మోషే చచ్చేంత వరకు వదిలిపెట్టలా. ఆ మోషే తర్వాత ఆ కర్రను మళ్ళీ యెహోషువకి ఇచ్చాడు. తమ్ముళ్ళు, దేవుని సన్నిధిలో సేవకుడు చెప్పినట్టుగా విధేయత చూపించి దేవుని కొరకు నువ్వు బ్రతకడం నేర్చుకోగలిగితే దేవుని సేవకుడి చేతిలో ఉన్న దేవుని కర్ర రేపొద్దున నీ చేతిలోకి వస్తుంది. నువ్వు దేవుని పనివాడివి అవుతావు. ఈ బైబుల్ మామూలుది కాదు. ఈ సంఘ పరిచర్య మామూలు అల్లాటప్ప పరిచర్య కాదు. లోకములో ఉండే గవర్నమెంట్ లాగా, లోకములో ఉండే సంస్థల్లాగా, లోకములో ఉండే వ్యాపారాల్లాగా కాదు ఇది. ఇది దేవుడు కనిపెట్టిన గొప్ప ఆశీర్వాదపు దారి, ఆశీర్వాదపు దారి. యెహోషువ దేవుని సన్నిధిలో విధేయత చూపించడం నేర్చుకున్నాడు. మోషే చేతిలో నుంచి దేవుని కర్రను అందుకున్నాడు యెహోషువ. రేపొద్దున నీకు అది జరగొచ్చేమో. తమ్ముళ్ళు, are you ready to come forward? నువ్వు బయటికి రావడానికి, దేవుని దగ్గరికి రావడానికి నువ్వు సిద్ధమా? అనలు దేవుని సేవకుడితో కలిసి విధేయత చూపించి పరిచర్యలో నువ్వు నిలదొక్కుకోగలిగితే నిన్ను నీ పిల్లలను దేవుడు తన కర్రతో రేపొద్దున సేవలో వాడుకుంటాడేమో. చెప్పలేను. నీ పిల్లలను సేవకులుగా పిలుచుకుంటాడేమో. మోషే ఆ కర్రను వదిలిపెట్టలా. ఈరోజు నీకు నాకు ఆ కర్ర దేవుని వాక్యం. ఈ వాక్యంలో చాలా వాగ్దానాలు ఉన్నాయి. ఈ వాగ్దానాలను ఎత్తిపట్టు. ప్రభువా, అడుగుడి నీకు ఇవ్వబడని వాగ్దానం చేసావు కదా, అడుగు ప్రతివానికి నిశ్చయముగా ఇస్తానన్నావు కదా. ఆరోగ్యము తల్లాడిపోతున్నా, అప్పుల శ్రమలో కృంగిపోతున్నా, స్నేహితులు లేరు, బంధువులు లేరు, నాన్న వాళ్ళు నన్నెవరు చేరదీస్తలేరు ప్రభువా, ఏంటి నా పరిస్థితి? అడిగితే ఇస్తానన్నావు, చెప్ చెప్పావు కదా, వాగ్దానం చేసావు కదా. ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. నా భర్త తాగుబోతున్నాడు ప్రభువా, మార్తలేడు, మారుస్తానని వాక్యం చెప్పావు కదా ప్రభువా, వాక్యం ఎత్తిపడుతున్నా ప్రార్థన విను. దేవుని వాక్యమును ఎత్తిపట్టి ప్రార్థనలోకి వెళ్ళడం నువ్వు నేర్చుకో. నీ కష్టాలలో నువ్వు నిలదొక్కుకుంటావు.
కళ్ళు మూసుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం.